మంచిది ప్రియులారా, దేవుని వాక్యాన్ని ఈ సాయం సమయాన మనము ధ్యానిద్దాము. నేటి దినాన మనం నేర్చుకోబోయే అంశము సహించుట గురించి నేర్చుకుంటున్నాం. ఎస్తేరు గ్రంథము 8వ అధ్యాయము 6వ వచనాన్ని మనం చూద్దాము. నా జనుల మీదికి రాబోవు కీడును, నా వంశము యొక్క నాశనమును చూచి నేను ఎలాగూ సహింపగలనని మనవి చేయగా. ఇక్కడ ఎస్తేరు గారు ఆలోచన చేస్తూ ఉంటున్నారు. మొర్దెకై 8వ అధ్యాయంలో మొర్దెకై అభివృద్ధి చెందెను, తమకు ఇష్టము వచ్చినట్లు శత్రువుల ఎడల జరిగించుటకు రాజు యొక్క అనుమతి పొందెను. మొర్దెకై స్థానపు రోగమనము, యూదుల ఆనందం గురించి, ఈ మూడు విషయాల గురించి ఈ లేఖనం మనకు తెలియపరుస్తూ ఉన్నది. అయితే సహించుట గురించి మరి ఎస్తేరు గారికి ఒక సమస్య వచ్చి ఉంటున్నది. ఆ దినమున రాజైన అహష్వేరోషు యూదులకు శత్రువుడై హామాను ఇంటిని రాణి అయిన ఎస్తేరునకిచ్చెను. ఎస్తేరు మొర్దెకై తనకు ఏమి కావాలని రాజునకు తెలియజేసిన మీదట అతడు రాజు సన్నిధికి రాగా, రాజు హామాను చేతిలో నుండి తీసుకొనిన తన ఉంగరంను మొర్దెకైకిచ్చెను. ఎస్తేరు మొర్దెకైని హామాను ఇంటి మీద అధికారిగా ఉంచెను. ఈ 6వ వచనాన్ని మనం చూసినప్పుడు, నా జనుల మీదకి రాబోవు కీడును, నా వంశం యొక్క నాశనమును చూచి నేను ఎలాగూ సహింపగలను అని చెప్పి సహించట గురించి మనం ఆలోచన చేసినప్పుడు, మరి నష్టం జరుగుతున్నప్పుడు, తాను నేను బాగుండి రాణిగా ఉండి నష్టం జరుగుతూ ఉన్నప్పుడు, నా ప్రజలు, నా వంశము వారు మరి నష్టం జరుగుతూ ఉన్నప్పుడు నేను ఎలా సహించగలను అని చెప్పి ఈ లేఖనం మనకు తెలియపరుస్తూ ఉన్నది. మరి ఆమె భరించలేకపోతున్నటువంటి విషయాన్ని మనం చూడగలుగుతాం. అలాగనే యోబు గ్రంథానికి వెళ్దాము. యోబు గ్రంథము 14వ అధ్యాయము 16వ వచనాన్ని చూద్దాం. 14:16. అయితే ఇప్పుడు నీవు నా అడుగుజాడలను లెక్క పెట్టుచున్నావు, నా పాపమును సహింపలేక ఉన్నావు. నా అతిక్రమము సంచిలో ముద్రింపబడి ఉన్నది, నేను చేసిన దోషమును భద్రంగా ఉంచి ఉన్నావు. పర్వతమైనను పడిపోయి నాశనమగును, కొండైనను దాని స్థానము తప్పును. జలము రాళ్లను అరగదీయును, దాని ప్రవాహములు భూమి యొక్క ధూళిని కొట్టుకొని పోవును. నీవైతే నరుల ఆశను భంగపరచుచున్నావు.
ఈ లేఖనంలో మనిషి జీవిత క్షణము కాలము సంకుచితమైనదనేటటువంటి విషయాన్ని, తనకు మార్పు సంభవించుట కోసము యోబు ఎదురు చూచుచుండెను. మార్పు జరగాలని ప్రతి ఒక్కరూ మనం కోరుకుంటాం. యోబు గారు కూడా అలాగనే కోరుకుంటున్నారు. 16 వచనం మళ్ళా చూద్దాం, 15 నుంచి చూద్దాం. అలాగుండిన యెడల నీవు పిలిచెదవు, నేను నీకు ప్రత్యుత్తరం ఇచ్చెదను. నీ హస్తకృత్యము ఎడల నీకు ఇష్టము కలుగును. అయితే ఇప్పుడు నీవు నా అడుగు జాడలను లెక్క పెట్టుచున్నావు. నా పాపము సహింపలేక ఉన్నావు. నా పాపము సహింపలేక ఉన్నావు. మరి దేవుని ఎదుట పాపాన్ని సహింపలేనటువంటి వారిగా మనము ఉండవద్దు అని చెప్పి దేవుని వాక్యం మనకు తెలియపరుస్తూ ఉన్నది. కీర్తనలు 55వ కీర్తన 12వ చరణాన్ని చూద్దాం. 55వ కీర్తన 12వ చరణాన్ని చూద్దాం. నన్ను దూషించువాడు శత్రువు కాడు, శత్రువు అయిన ఎడల నేను దాన్ని సహింపవచ్చును. నా మీద మిట్టిపడువాడు నా యందు పగపట్టిన వాడు కాడు. అట్టివాడైతే నేను దాగి ఉండవచ్చును. ఈ పని చేసిన నీవు నా సహకారివి, నా చెలికాడవు, నా పరిచయుడవు. మనము కూడి మధురమైన గోష్ఠి చేసి ఉన్న వారము, ఉత్సాహమునకు వెళ్ళు సమయముతో దేవుని మందిరమునకు పోయి ఉన్నవారము. నన్ను దూషించువాడు. 11, దాని మధ్యను నాశన క్రియలు జరుగుతున్నాయి. వంచనయు కపటమును దాని అంగడి వీధుల్లో మానక జరుగుతున్నాయి. నన్ను దూషించువాడు శత్రువు కాడు, శత్రువు అయిన యెడల నేను సహింపవచ్చును. నా మీద మిట్టిపడువాడు నా యందు పగపట్టినవాడు కాడు, అట్టివాడైతే నేను దాగి ఉండవచ్చును అని చెప్పి ఈ యొక్క లేఖనము మనకు కీర్తనలో మనకు తెలియపరుస్తూ ఉన్నది. మరి 101:5వ చరణాన్ని చూద్దాం. 101:5. 101:5. నా మూల్గుల శబ్దం వలన నా ఎముకలు నా దేహమునకు అంటుకొని పోయినవి, అంటుకొని పోయినవి. 4వ వచనం, ఎండ దెబ్బకు వాడిన గడ్డి వలె నా హృదయము వాడిపోయి ఉన్నది. భోజనము చేయుటకే నేను మరిచిపోవుచున్నాను. నా మూల్గుల శబ్దం వలన నా ఎముకలు నా దేహమునకు అంటుకొని పోయినవి.
నేను అడవిలోను గుడాబాతును పోలి ఉన్నాను, పాడైన స్థలములోని పగిడి కంటి వలె నున్నాను. రాత్రి మెలకువగా నుండి ఇంటి మీద ఒంటిగానున్న పిచ్చుక వలె నున్నాను. దినమెల్లా నా శత్రువులు నన్ను నిందించుచున్నారు, నా మీద వెర్రి కోపము గలవారు నా పేరు చెప్పి శపింతురు. నీ కోపాగ్నిని బట్టి నీ ఆగ్రహమును బట్టి బూడిదెను ఆహారమును భుజించుచున్నాను, నా పానీయముతో కన్నీళ్లు కలుపుకొనుచున్నాను. నీవు నన్ను పైకెత్తి పారవేసి ఉన్నావు. నా దినములు సాగిపోయిన నీడను పోలి ఉన్నాయి, గడ్డి వలె నేను వాడి ఉన్నాను. యెహోవా, నీవు నిత్యము సింహాసీనుడవు, నీ నామస్మరణము తరతరములు ఉండును. సహించగలిగినటువంటి వారిగా మనము మరి అవి బాధలైనా వేదనైనా సహించడానికి కొరకే ఉన్నామనేటటువంటి విషయాన్ని మనము జ్ఞాపకం చేసుకోవాలి. చాలాసార్లు నిజంగానే చాలా ఇబ్బందులు, చీమలు కదా వరుస కట్టినట్టుగా ఆ సమస్యలు వచ్చినప్పుడే అన్నీ ఒకటి అంటా ఒకటి వరుస కట్టి ఉంటాయి. మరి ఏమి సమస్యలు లేనప్పుడు, ఏ ఇబ్బందులు లేనప్పుడు హ్యాపీనెస్ కూడా, సంతోషం అనేటటువంటిది కూడా వరుస పెట్టుకొని ఉంటుంది, ఒకటి తర్వాత ఒకటి. అయితే దేవుని వాక్యం మనకు బోధించేటటువంటి సందర్భాలు ఏమిటి సహించటం కొరకు అని అంటే, అన్ని విషయంలో కూడా ఈ లోకంలో మనం సహించగలిగినటువంటి వారిగా, దేవుడు సంతోషం ఇచ్చినా సహనం కలిగి ఉండడము, బాధ ఇచ్చినా సహించుకొని ఉండడము దేవుని చిత్తమై ఉంటూ ఉన్నది. కాబట్టి ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, సహించుకోవడానికి చాలా ముఖ్యమైనదిగా ఉంటూ ఉన్నది. దావీదు కీర్తనలో నేను కృపను గురించి న్యాయమును గురించి పాడెదను, యెహోవా నిన్ను కీర్తించెదను, నిర్దోష మార్గమున వివేకముతో ప్రవర్తించెదను. నీవు ఎప్పుడు నా యొద్దకు వచ్చెదవు? నా ఇంట యథార్థ హృదయంతో నడుచుకొందును. నా కన్నుల ఎదుట నేను ఏ దుష్కార్యమును ఉంచుకొనను. భక్తి మార్గము తొలగిన వారి క్రియలు నాకు అసహ్యములు, అవి నాకు అంటనీయను. మూర్ఖచిత్తుడు నా యొద్ద నుండి తొలగిపోవలెను. దౌష్ట్యమును నేను అనుసరింపను. తన పొరుగు వారిని చాటున దూషించు వారిని నేను సంహరించెదను. అహంకార దృష్టి గల వారిని, గర్వించిన హృదయము గల వారిని నేను సహింపను. ఎవరిని సహింపవద్దని చెప్తుంది? అహంకారులైనటువంటి వారిని, దుష్టులను సహింపకూడదని చెప్పి దేవుని వాక్యం మనకు తెలియపరుస్తూ ఉన్నది. కాబట్టి ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, మరి మనము అహంకారుల దృష్టికి, మరి వారిని సహించకుండగా మనం ఉండాలి. సామెతలు 3:22లో కూడా అలాగనే దుష్టుల స్నేహం నుండి వేరగుట గురించి, కొండెముల గురించి, కొండెగాల గురించి దూరంగా ఉండటము. 25వ అధ్యాయం సామెతలు 25:23లో తగాద పెట్టు అబద్ధపు కథలల్లుట వారి దగ్గర నుంచి 10:18 సామెతలు. మరి దుర్మార్గులు తమ కాలం ముగింపు ముందే కోయబడుదురు అని చెప్పి దేవుని వాక్యం మనకు తెలియపరచబడుతూ ఉన్నది. అలాంటి వారి దగ్గర మనం ఏం చేయాలంట? దూరంగా ఉండమని చెప్తూ ఉన్నది.